శుభోదయం. చాలా రుచికరమైన చేపల పులుసు సులువైన పద్ధతిలో చేసుకుందామా? ఎంతో రుచిగా ఉంటుంది తినడానికి, చాలా సులువుగా కూడాను మనము చేసుకోవచ్చు. అయితే మరి చేయడానికి కావలసిన వస్తువులని మనం ఒకసారి చూసుకుందాం. చేప ముక్కల్ని కావలసినంత సైజులో ముందుగా కట్ చేసుకోవాలి. చిన్న కల్లుప్పు వేసి శుభ్రంగా కడుక్కొని కొంచెం పసుపు వేసి ఉంచితే ముక్కలు పాడవకుండా ఉంటాయి. ఒక టేబుల్ స్పూన్ అల్లం ముద్ద, ఉల్లిపాయలు 3 చిన్న ముక్కలుగా తరుక్కొని, టమాటాలు 2 పెద్దవి చిన్న ముక్కలుగా తరుక్కొని, చింతపండు ఒక 5 బట్టలు మంచినీళ్ళలో కడుక్కొని నానబెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు 6 చిన్నవి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పోపులకి కొంచెం జీలకర్ర, ఆవాలు, చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు. వండుకునే విధానం చూద్దామా? ముందుగా పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకుని దానిలో తగినంత వంట నూనె వేసుకోవాలి. ఇక్కడ నేనైతే గానుగ నూనె, నువ్వుల నూనె వాడాను. కళాయిలో ఉన్న నూనె వేడి అవ్వగానే పోపులు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని కరివేపాకు కొంచెము వేగనిచ్చి ఒక అర నిమిషము, తర్వాత ఉల్లిపాయలు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేగనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని కొంచెం పచ్చిదనం పోయే వరకు వేపుకొని తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఉల్లిపాయలు టమాటాలు మగ్గనివ్వాలి. ఆ సమయంలో స్టవ్ ఫ్లేమ్ కొంచెం తగ్గించుకొని సిమ్లో పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని గరిటె పెట్టుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చేప ముక్కలు నెమ్మదిగా కళాయిలో వేసుకోండి. చేప ముక్కలు కలిపేటప్పుడు కొంచెము నెమ్మదిగా కలపాలి. 1.5 ఫుల్ టేబుల్ స్పూన్ కారము వేసుకొని కలుపుకొని ఒక 3 నిమిషాలు మూత పెట్టి సిమ్లో ఉంచుకోండి. తర్వాత మూత తీసి కలుపుకొని చింతపండు రసము 3 గ్లాసులు పిండుకొని వేసుకోవాలి. నేనైతే ఒక 5 బొట్టలు చింతపండు రసము, కొత్త చింతపండు రసము నేను వేశాను.
చింతపండు పులుసు వేసిన తరువాత, చింతపండు రసము వేసిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని అలాగా ఉంచండి. ముక్కల్ని అస్సలు కదపొద్దు, చేప ముక్కల్ని. ఒక్కసారి అలా కలుపుకొని తర్వాత మూత పెట్టుకుంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత తీసి చూసుకుంటే పైకి నూనె తేరినట్టు కనిపిస్తుంది. అంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఒక గిన్నెలోనికి తీసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని వేడి వేడి అన్నంలో.